సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
Prabhas గారు 1650 ఎకరాలు దత్తత తీసుకొని దీని వర్క్స్ అయితే నడిపిస్తున్నారు. 2 కోట్లు ఆల్రెడీ విరాళంగా ఇచ్చారు.
ఆయన చల్లగా నిండు నూరేళ్ళు చల్లగా బతికితే గంతే చాలు మాకు.
ఇట్లా హీరోలు ఎవరు ఇంతవరకు ఇలాంటి సాహసాలు చేయలేరు. Prabhas గారు మంచి నిర్ణయం తీసుకున్నాడు.
Hi guys, welcome to iDream News. This is Pavan. So ఈ రోజు అయితే ఒక స్పెషల్ న్యూస్ తో మీ ముందుకు వచ్చాను. ఒక స్పెషల్ ప్లేస్ మీకు చూపించబోతున్నాను. చాలా మందికి తెలియదు. లిటరలీ నాకు ఈ విషయం తెలిసినప్పుడు నేనే షాక్ అయినారే, ఇన్ని రోజులు నాకు ఎలా తెలియకుండా ఉంది అని. అంటే ఒకసారి ఈ బోర్డు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు ఖాజీపల్లి ఫారెస్ట్ దగ్గర అయితే ఉన్నాను. సో చూడొచ్చు, ఇక్కడ మన అభిమాన నటుడు శ్రీ Prabhas అని చెప్పేసి ఇక్కడ పేరుంది కదా. సో ఇక్కడ పేరు ఎందుకుంది, Prabhas గారి పేరు ఎందుకు రాసినారు, అసలు ఏంటి ఖాజీపల్లికి Prabhas గారికి ఉన్న అనుబంధం ఏంటి అని మాట్లాడుకుంటే, Prabhas గారు ఈ అడవిని దత్తత తీసుకున్నారు. ఎప్పుడు? 2020లోనే దత్తత తీసుకున్నారు. అంటే ఇన్ని సంవత్సరాలు నాకు తెలియకుండా ఉంది, మీకు ఆల్మోస్ట్ చాలా మందికి తెలియకపోవచ్చు. సో ఈ ఒకసారి అడవి చూడొచ్చు, మొత్తము 1650 ఎకరాలు, 1650 ఎకరాలని Prabhas గారు దత్తత తీసుకొని కన్జర్వేషన్ ల్యాండ్స్ కింద కన్జర్వేషన్ వర్క్స్ అయితే చేపించడం జరుగుతుంది. సో అంటే ఇది తీసుకోవడం వల్ల, ఇనిషియేట్ తీసుకోవడం వల్ల, అడాప్ట్ చేసుకోవడం వల్ల చాలా మంచి మన నేచర్కే చాలా బెనిఫిట్స్, పక్కన ఊరు చుట్టుపక్కల ఊర్లన్నిటికీ చాలా బెనిఫిట్స్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అడవి ప్రాణులకి చాలా బెనిఫిట్స్ అని చెప్పుకోవచ్చు. అంటే వాటన్నిటిని రక్షించిన దేవుళ్ళలాగా అయితే Prabhas గారు మిగిలిపోతారు. మీ అందరికీ Prabhas గారి గురించి తెలుసు. ఎప్పుడైనా సరే ఫ్యాన్స్ ఎక్కడికి వెళ్ళినా, ఆయన ఏదన్నా ప్రోగ్రామ్ జరిగినా, ఏ మూవీస్ ఎట్లయినా సరే కడుపు నిండా భోజనం పెట్టే పంపిస్తారు. ఫస్ట్ తిన్నరా అని అడుగుతారు. Prabhas గారి నుంచి ఎవరిని అడిగినా ఇదే చెప్తారు. ఎందుకంటే డార్లింగ్ అందరికి డార్లింగ్ కాబట్టి. అంటే ఎన్ని డబ్బులు ఇచ్చినా గానీ, ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా మనకు సరిపోదు. లిటరలీ ఏదో ఒక కొదువు ఉంటుంది. కానీ కడుపు నిండా అన్నం పెడితే మాత్రం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి చాలు అని చెప్పేసి మనస్ఫూర్తిగా దీవించి వెళ్ళిపోతారు. అంత గొప్ప వ్యక్తి Prabhas గారు. సో ఇనిషియేట్ తీసుకున్నారు, ఈ అడవినైతే దత్తత తీసుకోవడం జరిగింది 2020లోనే వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం కింద. ఒకసారి మీరు దగ్గరగా రండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఖాజీపల్లి అర్బన్ ఫారెస్ట్ బ్లాక్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ adapted for development by Shri Prabhas గారు. అంటే ఎవరికి ఆయన జ్ఞాపకార్థం, వాళ్ళ ఫాదర్ శ్రీ యువిఎస్ రాజు గారి జ్ఞాపకార్థం అయితే దీన్ని తీసుకోవడం జరిగింది. సో చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. అంటే ఎంత చూడండి ఒకసారి, ఇంద్రకరణ్ రెడ్డి గారు అప్పట్లో ఆయన ఉన్నారు, మన మినిస్టర్ లాగా ఉన్నాడు కాబట్టి, forest minister, environment and science technology వీటన్నిటికీ ఉన్నారు కాబట్టి, సో ఆయన చేతుల మీదుగా అయితే ఈ విధంగా జరిగింది. ఇక్కడ చాలా మంది పేర్లు కూడా ఉన్నాయి, దానికి సహకరించిన వాళ్ళు పొలిటీషియన్స్ పేర్లు కూడా ఉన్నాయి. లిటరలీ దీన్ని తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే ఇక్కడున్న ఊర్లన్నిటికీ భూగర్భ జలాలు పెరుగుతాయి. ఇంకోటి నేచర్, లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది హైదరాబాద్ నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అంటే సిటీ మొత్తానికి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి మంచి ఫ్రెష్ ఆక్సిజన్ అయితే అందుతుంది కదా. ఇంత మంచి ఫారెస్ట్ ఏరియాని ఒకసారి మీరు క్లియర్ గా చూడొచ్చు. ఫారెస్ట్ ఎంత పచ్చని చెట్లతో ఎంత కలకలలాడిపోతుందో. లిటరలీ Prabhas గారు తీసుకున్నారంటే తీసుకున్నట్లు వదిలేయలేదు, కన్జర్వేషన్ వర్క్స్ కి పెట్టాడు. అంటే కన్జర్వేషన్ వర్క్స్ అంటే ఏంటంటే ఉన్న వాటిని నాశనం చేయకుండా, ఇప్పుడు ఏ చెట్లు అయితే ఉన్నాయో వీటన్నిటిని నాశనం చేయకుండా వీటిని డెవలప్మెంట్ చేసుకుంటూ ఇంకా ఎక్కువ చెట్లు నాటి దీన్ని సంరక్షించే ప్రోగ్రామ్ అన్నమాట. అంటే మన ముందు తరాల వాళ్ళకి మనము దీన్ని ఒక అసెట్ గా ఇవ్వబోతున్నాము వాళ్ళకి. అంటే దీన్ని నాశనం ఈ మధ్య కాలంలో డెవలప్మెంట్ అయ్యి మొత్తం పొల్యూషన్ అయిపోయి ఒక మంచి లిటరలీ చెప్పాలంటే ఢిల్లీలో అసలు ఇప్పుడు కూడా డే టైంలో కూడా మాస్క్ పెట్టుకోవాలి. ఎందుకు? కరోనా వల్ల కాదు, పొల్యూషన్ వల్ల. సో అంతే, అంత డేంజరస్ ప్లేస్ కి హైదరాబాద్ జరగకుండా సో దీన్ని ఇట్లాంటి కొంతమంది హీరోలు కూడా ముందుకొచ్చి ఇట్లాంటి ఎన్విరాన్మెంట్ ని కాపాడే ప్రయత్నం చేస్తే చాలా మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. సో లిటరలీ మనం కూడా చాలా సార్లు వినే ఉంటాము, బర్త్డేస్ కి చెట్లు నాటాలి, ప్రతి బర్త్డేకి ఒక చెట్లు నాటాలి. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఎన్విరాన్మెంట్ కోసము, ప్రకృతి కోసం మనం చేసే ఒక చిన్న సహాయంగా చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటివన్నీ Prabhas గారు చేయడము అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఇంక వీడియో చేయలేదు, నేను కొంచెం లేట్ అయ్యాను. బట్ తెలియని వాళ్ళు అయితే తెలుసుకోండి, Prabhas గారు 1650 ఎకరాలు దత్తత తీసుకొని దీని వర్క్స్ అయితే నడిపిస్తున్నారు. 2 కోట్లు ఆల్రెడీ విరాళంగా ఇచ్చారు, వర్క్స్ నడుస్తున్నాయి. సో ఇది ఇక్కడ పరిస్థితి. మీకు లోన కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా ఊరి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం వెళ్ళి. కొంచెం లోపలికి వచ్చామన్నమాట మనము. అడవి లోపల నుంచి జస్ట్ ఎంత ఒక 200 మీటర్స్ వచ్చాం. లిటరలీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ సిటీలో తిరిగి తిరిగి ఇక్కడికి వస్తే ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా. ఇంత మంచి నేచరు ఇట్లాంటివి చాలా వాటికి ఖరాబ్ చేసుకుంటూ మనం డెవలప్మెంట్ పేరుతో అంత మొత్తం ల్యాండ్స్ చేసుకొని డెవలప్మెంట్ అది ఇది అని చెప్పేసి మొత్తం నాశనం చేసుకున్నాము. లిటరలీ ఇలాంటి కొంతమంది అంటే Prabhas గారు ఈ విధంగా ఇనిషియేటివ్ తీసుకోవడము, చాలా మంది అంటే దీన్ని కన్జర్వేషన్ ల్యాండ్ కింద అయితే కన్జర్వేషన్ వర్క్స్కి అయితే యూజ్ చేస్తున్నారు. ఎంత మంచిగా ఉందో ఒకసారి మీరు చుట్టూ చూడొచ్చు. ఇక్కడ ఎంత బాగుందో చూడండి నేచర్. అంటే అడవిగా మన Prabhas గారు దత్తత తీసుకున్నారంటే మినిమం ఆ రేంజ్ లోనే ఉంటుంది కదా. సో చాలా బాగుంది నేచర్, మస్తుంది. అంటే చాలా ముఖ్యంగా స్వచ్ఛమైన గాలి, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకైతే స్వచ్ఛమైన గాలి వస్తుంది. ఇంకా డిఫారెస్టేజేషన్ మంచిగా ఉంది కాబట్టి ఆ వాతావరణంలో వేడి కూడా తగ్గిపోతుంది. ఇంకా అంత బయట ఉన్న టెంపరేచర్కి ఇక్కడ ఉన్న టెంపరేచర్కి చాలా తగ్గిపోతుంది. ఇంకా లిటరలీ ఏది చూసుకున్నా నేచర్ పరంగా చాలా మంచిగా జరుగుతుందండి. ఎందుకంటే అసలు మనం చెట్లు పెంచి దాన్ని అంతా ఇది చేయని అవసరం లేదు. ఉన్న వాటిని కాపాడుకున్నా కానీ ఇప్పటికీ చాలా బాగుంటుంది. మనం ఏంటంటే మొత్తం ఖరాబ్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటున్నాం కదా. ఒకసారి మీకు ఇది చూస్తే అర్థమవుతుంది ఎంత బాగుందో చూడండి. సిటీ నుంచి వచ్చి ఇక్కడ ఒక 5 నిమిషాలు ఉంటే ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో. సో ఇది పరిస్థితి. ఇంకా లోనకెళ్ళి చూద్దాం పదండి. సో మనం లోపలికి అంటే అడవి లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఆ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. మరి ఇది ఆఫీసా లేకపోతే ఏదన్నా కన్స్ట్రక్షన్ చేస్తున్నారా అనేది ఐడియా లేదులే. కానీ లోపలికి వచ్చి చూస్తే ఇక్కడ మీరు చుట్టూ చూడొచ్చు, వర్క్ జరుగుతుంది క్లియర్గా. Prabhas గారు దత్తత తీసుకున్న ఫారెస్ట్ గురించి అసలు చుట్టుపక్కల ప్రజలు ఏమనుకుంటున్నారు ఇంతవరకు నాకు తెలిసి ఎవ్వరూ తీసుకోలేదు ప్రజల అభిప్రాయం. అంటే వాళ్ళకు కూడా ఉంటుంది, మా అభిమాన హీరో దత్తత తీసుకున్నాడు, మేము ఏదో ఒకటి మాట్లాడాలి, ఆ క్యూరియాసిటీ ఉంటుంది కదా వాళ్ళకి. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆయన నమస్తే.
చాలా సంతోషం. మంచి అగ్రనాయకుని కొడుకు, కృష్ణంరాజు గారి కొడుకు, ఇట్లా హీరోలు ఎవరు ఇంతవరకు ఇలాంటి సాహసాలు చేయలేరు. Prabhas గారు మంచి నిర్ణయం తీసుకున్నాడు. మా ఇక్కడంతా పొల్యూషన్ ప్రాబ్లం చాలా ఉన్నది. దాని దిక్కించి ఆయన తీసుకున్న నిర్ణయం మాకు కూడా అందరికీ సమ్మతమే, మంచిగా ఉంటుందని మేము కూడా ఆశిస్తున్నాము.
ఊర్లను దత్తత తీసుకోవడము, పిల్లల్ని దత్తత తీసుకోవడం, ఇట్లాంటివి చాలా చూస్తుంటాం.
ఓకే,
కానీ ఫస్ట్ మీరు వినడం
అడవిని దత్తత తీసుకోవడం ఫస్ట్ టైం ఇది. మంచి నిర్ణయం తీసుకున్నాడు, బాగా అనిపించింది. మాకు కూడా సంతోషపడ్డాం మేము కూడా. మాకు కూడా అడవి బాగుంటే మాకు కూడా పచ్చదనం బాగుంటది, వాతావరణం బాగుంటది, గాడుపు బాగుంటది. ఇప్పుడు మాకు బాగా కాలుష్యం కూడా ఉన్నది, వాయు కాలుష్యం ఉన్నది, అది ఉన్నది కదా. దానివల్ల మాకు కూడా ఫారెస్ట్ బాగుంటే మంచిగా ఉంటదని మేము కూడా బాగా ఆస్వాదిస్తున్నాం. మేము కూడా Prabhas చేసిన నిర్ణయాన్ని మాకు కూడా సమ్మతమే, అందరికి సంతోషం.
Prabhas గారు ఇంటికి వస్తే ఫుడ్ పెట్టకుండా పంపించరు, అదొక ఆయనకున్న మంచి.
Prabhas గారు ఇంటికి వస్తే వాళ్ళ తాతల తండ్రుల నుండి కూడా ఉన్న ఆనవాయితీ అదే ఆయన కూడా కంటిన్యూ చేస్తుండు. చాలా సంతోషము. బీద వాళ్ళని చూస్తాడు, అందరినీ తన భేదం లేకుండా అందరిని సమానం చూస్తాడు. బాగుంది, ఆయనకు ఆ గుణం బాగుంది, మంచిగా ఉంది, సంతోషం కూడా.
మంచిగా అనిపిస్తుంది.
<laughs>
ఎలా అనిపిస్తుంది Prabhas గారు మీ ఊరి అడవిని దత్తత తీసుకున్నారు?
బానే ఉంది. ఇప్పటికైతే ఏం బాధ లేదు. మంచిగానే పని చేసిండు. చెట్లు కూడా పెట్టినందుకు గాలి వాతావరణం మంచిగానే ఉన్నది. ఇప్పటికైతే మంచిగానే ఉన్నది. ఏం బాధ మంచిగానే ఉన్నది.
మంచిగా అనిపిస్తుందా? ముఖ్యంగా ఈ పొల్యూషన్లు ఈ ఎండలు వచ్చినప్పుడు మీకు ఆ చెట్లే కదా మంచిగా ఎన్విరాన్మెంట్.
చెట్ల వాతావరణమే మంచిది. ఫ్యాన్ గాలి కంటే ఏసీ కంటే చెట్ల వాతావరణమే మంచిది.
చుట్టుపక్కల మొత్తం అడవే మీకు ఇంకా.
అడవే ఉండే అప్పుడు అయితే ఇంకా పెద్ద అడవి ఉండే. ఇంకా ఇప్పుడు చాలా మంచిగా చేసిండు.
డెవలప్మెంట్ అయ్యి కొట్టేసి ఇల్లులు కట్టుకొని తగ్గింది.
డెవలప్మెంట్ అయ్యి కొట్టేసి అక్కడ తగ్గింది.
అది మంచి పని చేసిండు ఇప్పటికైతే ఏం బాధ.
హ్మ్. దాదాపు ఎంత 1650 ఎకరాలు. అంత పెద్ద అడవి.
కావచ్చు. కావచ్చు కానీ మంచి పని చేసిండు అదైతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఏం చెప్తారు Prabhas గారి గురించి మరి?
ఇక ఎప్పుడు మంచి ఆయన మంచిగా ఉండాలి అంతే.
హ్మ్. అంతే. చల్లగుండాల.
చల్లగా ఉండాలి అంతే.
ఇప్పుడు యాక్సిడెంట్ కావడము, ఆ చెట్లకు గుద్దుకోవడం, ఈ చెట్లకు గుద్దుకోవడము.
హ్మ్.
ఇప్పుడు అది ఏసి కూడా కొంచెం సేఫ్టీ కూడా ఉంది కదా వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్.
ఆ! ఇప్పుడు చెట్లున్నా మనకు కూడా వాతావరణము గాడుపు కూడా మంచిది కదా మనకు కూడా.
హ్మ్. మంచిగా అడుగు స్వచ్ఛమైనది.
ఆ! మరి ఆ!
హ్మ్.
గాడుపు కూడా చెట్ల గాడుపు తగిలితే కూడా మనకు కూడా కొంచెం ఏదన్నా రోగం ఉన్నా ఫ్రీ ఉంటది.
ఇట్లా
ఏదన్నా మనం ఎంజాయ్‌గా ఏదన్నా వండుకొని తినాలి చేయాలన్నా గాని పోయి వండుకోవచ్చు, తినొచ్చు.
వనవాసం అంటారా? ఏమంటారు?
మంచిగా చల్లదనానికి కూర్చోవచ్చు, రావచ్చు.
చట్టాల కింద. మంచిగా అనిపిస్తుంది.
ఆ!
నిజంగా.
ఇప్పుడైతే బానే ఉంది. ఏ ప్రాబ్లమ్ లేదు దాని గురించయితే.
Prabhas గారు అంత పెద్ద హీరో ఇక్కడ అడవిని తీసుకోవడము, డెవలప్ చేయడం.
హ్మ్. ఆ! ఆ! ఇక్కడ మా దిక్కు వచ్చి తీసుకోవడం అంటే కొంచెం గ్రేటే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే హీరోలు అన్నట్టోళ్ళైతే ఇక్కడ ఎవ్వరు రాలేరు.
హ్మ్.
ఇప్పుడు ఆయన కొన్నదైతే ఆయన ఒక్కడే మా దిక్కు.
ఏం చెప్తారు మరి Prabhas గారి గురించి?
చాలా మంచి పనే చేసిండు కదా ఇప్పటికైతే. సినిమాలల్లా ఇండ్లల్లో కూడా అయితే మాకైతే ఆయన హీరోనే కదా!
హ్మ్. ఆ!
మాకైతే నచ్చిండు బానే మా అన్నలాగా ఆయన.
హ్మ్. <chuckles> అంతేనా?
ఆ!
ఆ! మంచిగా Prabhas గారి గుణం ఏంటంటే
ఆ!
ఫుడ్ విషయంలో అసలు తగ్గడు.
ఆ! ఆయన చల్లగా నిండు నూరేళ్ళు చల్లగా బతికితే గంతే చాలు మాకు.
<chuckles> అంతేనా?
ఆ! ఆయన ఇక్కడొస్తే మాకు కూడా చల్లదనానికి అవన్నీ ఉంటాయి.
హ్మ్.
మాకు కూడా సేఫ్టీ ఉంటది. అరే వచ్చిండంటే అమ్మ సినిమా యాక్టర్ మా ఊరికొచ్చిండని మాకు కూడా కొంచెం ఉల్లాసం ఉంటది.
హ్మ్. హ్మ్. వచ్చినప్పుడు చూడలేకపోయారు కదా!
ఆ! చూడలేదు, మేము చూడలేదు.
హ్మ్.
హ్మ్.
కానీ మంచి విషయం.
మంచి విషయం. హ్మ్.
హాయ్ అండి.
హాయ్.
Prabhas గారు ఇక్కడ మీ ఫారెస్ట్‌ని, కాజిపల్లి ఫారెస్ట్‌ని దత్తత తీసుకోవడం జరిగింది. ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా బాగుంది. ఇంకా మంచిగా చేయాలని ఇంకా కోరుకుంటున్నాను.
హ్మ్.
Prabhas ఇంకా మంచిగా చేస్తే ఏ దానికైనా కానీ కొంచెం మంచిగా ఉంటది కదా, పిల్లలు కూడా ఆడుకోనికి వస్తది.
హ్మ్.
అక్కడ వాతావరణం కూడా బాగుంటది కదా.
మంచిగా ఎకో పార్క్ చేస్తా అన్నారు దాన్ని కూడా మంచిగా.
ఆ కొంచెం మంచిగా చేయమని చెప్పండి. కొంచెం మాకు కూడా ఇక్కడ సైడ్ బాగుంటది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎక్కడ లేదు కదా చుట్టూ, ఇక్కడనే ఉంది కదా కాజుపల్లి.
అవును. హ్మ్. హ్మ్.
ఆ
లిటరల్లీ ఏ హీరో రాలేదు కదా ఇక్కడ వరకు అటు సైడ్.
అయితే ఏ హీరో రాలే, ఇప్పుడైతే Prabhas ఏ వచ్చిండు, దత్తత తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. మంచిగా తీసుకోవడం వల్ల మీకు ఎట్లా ఉంది? ఎన్విరాన్మెంట్ కావచ్చు, డెవలప్‌మెంట్ అనే పేరుతో మొత్తం కొట్టేసినారు. ఆల్రెడీ చాలా వాటికి పోయింది అడవి. ఇప్పుడు ఇంకా ఇప్పుడు కంచేసి మొత్తం ఆపినారు కదా!
అదే ఇంకా కొంచెం మంచిగా చేయండి, చేయమని చెప్పు అంతే.
హ్మ్. సో, ఏం చెప్తారు Prabhas గారి గురించి చెప్పమంటే, ఆయన మూవీస్ గురించి కావచ్చు, ఆయన వ్యక్తిత్వం గురించి కావచ్చు.
ఏదైనా సరే మంచిగా చేయమని.
<chuckles> ఆ!
ఇంకా నాకైతే తెలియదు కానీ కొంచెం మంచి.
చూస్తారా Prabhas గారి సినిమాలు? మరి అడవి దత్తత తీసుకున్నాడు తెలుసుగా?
ఆ! తెలుసు.
హ్మ్.
పోయినాం మేము.
హ్మ్.
ఓ బాటలకు బాటలు మస్తు అయినాయి.
హ్మ్.
చీపురుగాయలకు పోయినాం మేము.
అంతేనా?
ఆ!
హ్మ్.
అప్పుడు చూసిమా.
చూసినావా? హ్మ్. ఎట్లున్నాడు?
మంచిగానే ఉండు.
హ్మ్. <chuckles>
మా అన్నలేగా, మా తమ్ముళ్ళేగా, మంచిగానే ఉండు.
ఆ!
మంచిగానే చేసిపోయిండు.
ఆ! ఎప్పుడన్నా హీరోలు ఎప్పుడన్నా వచ్చిర్రా ఇటు పక్కకి ఎవరన్నా?
ఎవ్వరు రాలేరు వేరేటోళ్ళు.
ఎవరినన్నా చూసినావా డైరెక్ట్‌గా?
ఆయన ఒక్కనే చూసినాం.
ఆయన ఒక్కడినే చూసినావు. హ్మ్.
చూసినాం. మా టీవీలో కానీ ఫోన్లో కానీ మా బిడ్డ గిడ పెట్టుకుంటారు, చూస్తారు.
హ్మ్.
మా అందే ఎక్కువ ఇష్టపడతారు.
హ్మ్. ఎక్కువ ఇష్టపడతారు.
ఎంతో మందికి జీవితాలకు కూడా, పోయే జీవులకు కూడా సాయం చేస్తుండంట ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
మంచి ఆయనంట అని మా పిల్లలు చెప్తారు.
హ్మ్.
మా బిడ్డ గిడ ఊకే ఫోన్లు చూస్తారు కదా, అట్లా చెప్తారు.
ఓకే. హ్మ్.
మేము కూడా చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఇక అందులో కంచెలకు పోయినాక చూస్తే ఇక మస్తు ఎంజాయ్ చేసి పోయిర్రు ఆయన వచ్చినప్పుడు.
హ్యాపీనా మరి? హ్మ్. హ్మ్. ఆహా! ఆహా!
మేము 2-3 రోజులకే పోయినాం కొయ్యలకు, చీపురు కొయ్యలకు అని పోయినాం.
హ్మ్. హ్మ్.
ఏ ఇట్లా వచ్చిండు కదా అందుకని ఇంతగానం అయినాయి అని అంటారు పోయిన వాళ్ళు అందరు.
Prabhas వచ్చిండని. హ్మ్.
అంత మంచిగా చేసిర్రు. ఇప్పుడు అంతా ఎవ్వరు పోతలేరులే.
హ్మ్. మరేంది మొత్తానికి?
ఇప్పుడు కలెక్టర్ అమ్మ కూడా ఇప్పుడు ఆనే ఉంటుంది.
హ్మ్.
ఒకటే దగ్గర అంతా జాలేసిర్రు, ఒకటే దగ్గర దారి పెట్టిర్రు.
హ్మ్. హ్మ్.
ఆ దారి కాడ నుంచి ఎవ్వరిని అక్కడ పోనిస్తలేదు. ఒక చెట్టు కొట్టేది లేదు, ఒక చీపురులో కోసేది లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏ మనిషి లేకపోతే అప్పుడు అక్కడికైనా ఇక్కడికైనా తెచ్చి చంపేతురు చేతురు.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడోళ్ళను చంపేసిర్రు.
ఓకే.
కాలేజీ దిక్కించి అక్కడ తెచ్చి బాడుకావు లంజలు వచ్చి అక్కడ ఇది చేసి గలీజ్ చేసేసిర్రు మా ఊరిని.
హ్మ్. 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 చెట్లు నరకడం, చెప్పకుండా పోవడం, కంచె లేనప్పుడు నరికేసుకోవడం ఇట్లా చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు చంపేసి పోవడాలు సంచులు.
హ్మ్. ఇప్పుడు?
ఇప్పుడు ఇక ఆయన వచ్చి నుంచి ఇప్పుడు ఏది జరగలేదులే ఇప్పటి వరకు అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోడ్డు పడితే యాక్సిడెంట్లు తప్పి ఇక కంచెల అడవిలో గీసొంటి సంగతి అని ఇన్నది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన వచ్చి అడ్డగిచ్చిన నుంచి అసలు ఈ విషయాలే లేవు.
హ్మ్. ఓకే. మొత్తానికి హ్యాపీ నువ్వు ఇప్పుడు.
ఎక్కడోళ్ళు ఎవరు వస్తలేరు.
హ్యాపీయా? చెప్పు, హ్యాపీయా నువ్వు?
మంచిగా మరి.
<laughs> సరే, thank you. అమ్మా నమస్తే.
<chuckles> నమస్తే.
మీ పేరు?
రజిత నా పేరు.
రజిత.
హ్మ్.
రజిత గారు చెప్పండి, Prabhas గారు మీ అడవిని దత్తత తీసుకున్నాడు, ఖాజీపల్లి అడవి కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. చాలా మంచిగుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లనే డెవలప్‌మెంట్ చేయాలి. మంచిగుంటది.
హ్మ్.
హ్మ్.
ఏంటి ఉపయోగం ఏంటి చెప్పండి? మీ అడవిని తీసుకున్నారు, ఎలా ఉంది?
అంటే ఫారెస్ట్ లాగా ఉండే ఇప్పుడు కొంచెం కంచేసిర్రు, చెట్లు పెడుతుర్రు, నీట్‌గుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయం లేకుండా ఉంది.
హ్మ్.
మంచిగుంది. బా నచ్చింది మాకైతే.
ఓకే.
హ్మ్.
ఫారెస్ట్ ఏరియా అంటే ఒక హీరో, మన తెలుగు హీరో, మన అభిమాన నటుడు ఈ విధంగా చేయడం.
ఆ! తెలుగు హీరో మన Prabhas అంటే పడని నచ్చనోళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
చాలా ఫేవరెట్ హీరో.
హ్మ్.
అందరికి ఎవరికైనా ఇష్టమైన హీరో మంచిగుంటది.
ఇట్లా ప్రజల గురించి ఆలోచించి మీ ఊరికే మంచి జరుగుతుంది కదా.
బాగుంది. చేస్తాడు. అవును. మా ఊరు గురించి ఆలోచన చేసిండు. బానే చేసిండ్రు. మంచిగా చేస్తుర్రు. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ.
హ్మ్.
మీరు వెళ్ళిర్రో లేదో అక్కడికి?
హ్మ్.
వెళ్ళిర్రా? వెళ్ళలేరు. అయితే ఇక్కడనే ఇదే ఫారెస్ట్‌లో ఉంటది.
హ్మ్.
ఇంకొంచెం లోపలికి ఉంటది. అది బాగుంటది. ఇంకా అక్కడికెళ్ళిర్రంటే ఇంకా Prabhas వెళ్ళిండంటే ఇంకా బాగుంటది ఇంకా చూసిరంటే.
చూసినారా? వచ్చినప్పుడు చూసినారా Prabhas గారిని?
అంటే మేము చూడలేదు డైరెక్ట్‌గా.
అవునా?
అంటే వెళ్ళిర్రు మా ఊరోళ్ళు కానీ మేము వెళ్ళలేదు.
ఓకే.
చూసిర్రు చాలా మంది అయితే చూసిర్రు. బాగుంది.
నిజంగా తీసుకోవడం వల్ల ఎన్విరాన్మెంట్‌కి ఎంత మంచిగా ఉంది.
మంచిగుంది. ఆ! బాగుంది.
మొత్తం నాశనం చేస్తున్నారు డెవలప్‌మెంట్.
ఆ! అంతా ఏందంటే డెవలప్‌మెంట్ వల్ల మళ్ళంతా పొల్యూషన్ అంతా కెమికల్ ఇదంతా అయితుంది.
పొల్యూషన్ అయిపోయింది. హ్మ్. హ్మ్.
దానివల్ల తీసుకొని బానే చేస్తుండు. మంచిగా చేసిండు. మాకైతే నచ్చింది చాలా.
ఏం చెప్తారు Prabhas గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
<chuckles> Prabhas గురించి చెప్పాలంటే చాలా మంచి పనులు చేసిండు కాబట్టి మంచిదనే చెప్తాం కదా!
హ్మ్. హ్మ్.
మంచిదే. ఫుడ్ విషయంలో గాని ఎవరైనా ఇంటికెళ్తే అసలు వదలకుండా పెట్టేస్తాడంట.
హ్మ్. <chuckles> ఆ!
అది మాకు తెలిసింది.
ప్రేమతో ఫుడ్ పెట్టి చంపేస్తారు.
మేమైతే ప్రేమతోని అసలు ఎంతంటే ఒక చాలా ఐటెమ్స్ చేసాడంట.
హ్మ్.
తినలేక వాళ్ళే విసుకురావాలి గానీ ఇంకా అతను మాత్రం ప్రేమతోని పెట్టేసాడంట.
హ్మ్. ఓకే.
ఇది మాకు తెలిసింది.
అంత గొప్ప వ్యక్తి ఇక్కడ మిమ్మల్ని దత్తత తీసుకొని చాలా బాగుంది కదా!
తీసుకున్నాడు. ఇంకొంచెం కొంచెం లేని వాళ్ళకి కూడా చేస్తే కూడా బావుంటది.
హ్మ్. హ్మ్.
అట్లా. ఇటు సైడ్ కూడా కొంచెం ఉంది ఏరియా.
సరే.
అది కూడా మంచిగా డెవలప్‌మెంట్ చేస్తే బావుంటది.
హ్మ్.
నరసింహస్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. బావుంది. అది కూడా చేస్తే మంచిగుంటది.
సరే అండి.